రుద్రాణి అయితే రాహుల్తో ఇలా అంటూ ఉంటుంది. ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చిందంటే బండి షెడ్కి వెళ్ళినట్లేనరా. మా వదిన పరిస్థితి ఇక అంతే. మా వదినకి ఇప్పుడు ఏదిగా ఏది పెద్ద విషయం తెలిసినా హార్ట్ అటాక్ వచ్చి అలా బండి హాస్పిటల్కి వెళ్ళి అట్నుంచి అటే అలాగ ప్రశాంతంగా పైకి పోతుంది. మనము అలాంటి మా వదిన ఇంటికి వచ్చాక అలాంటి పరిస్థితులు మనం కల్పిస్తాం కదా. అలా కల్పిస్తే మా వదిన ఆ గుండె దడకి చచ్చిపోద్ది, పైకి అలా ప్రశాంతంగా వెళ్ళిపోద్ది అని చెప్పి రుద్రాని అయితే రాహుల్తో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని రాహుల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నీలో ఇన్ని క్రిమినల్ థాట్స్ ఉన్నాయా అమ్మా అని అయితే అంటూ అంటూ ఉంటాడు రుద్రానితో. ఇక అపర్ణకైతే కావ్య ఓదార్చడానికి అలా చేయి పట్టుకుంటూ ఉంటుంది. నువ్వు నాకు ధైర్యం చెప్తున్నావా అని అపర్ణ కావ్యతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు నాకు ఏ విధంగా ధైర్యం చెప్పలేవు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంట్లో కావ్య ఇలా అంటూ ఉంటుంది. ఇంట్లో మీకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, మీకు ధైర్యం చెప్పగల ఏకైక వ్యక్తిని నేనే అని కావ్య అపర్ణతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ నువ్వు చెప్పింది నేను ఎలా నమ్ముతాను అనుకుంటున్నావు, నేను నమ్మను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది.